నంద్యాలలో విజయ పాల డైరీ డైరెక్టర్ పీపీ మధుసూదన్ రెడ్డిని నంద్యాలలో హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. విజయ పాల డైరీలో నేడు త్రిసభ్య కమిటీ సమావేశం నిర్వహించనున్న నేపథ్యంలో పీపీ మధుసూదన్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేయడం వెనుక కుట్ర దాగి ఉన్నది. త్రిసభ్య కమిటీలో విజయ్ సింహారెడ్డి, పీపీ మధుసూదన్ రెడ్డి, రవికాంత్ రెడ్డి సమక్షంలో నోటీసులు అందుకున్న ముత్యాలపాడు గ్రామానికి చెందిన పాల ఉత్పత్తిదారుల సంఘం సభ్యులైన ఆరు మంది మాబూసాని ఓబులేసు, తిమ్మారెడ్డి, నాగన్న, రాంపుల్లారెడ్డి హాజరు కావాల్సి ఉండగా జగత్ విఖ్యాత్ రెడ్డి తనకు నోటీసులు వచ్చాయని చెప్పడం అసత్యమని పీపీ మధుసూదన్ రెడ్డి పేర్కొన్నారు. పోలీసులు తనను త్రిసభ్య కమిటీ సమావేశానికి హాజరు కాకుండా అడ్డుకోవడం సరికాదని అన్నారు. విషయం తెలుసుకున్న నంద్యాల జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేశం సుధాకర్ రెడ్డి, నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, నంద్యాల జిల్లా మాజీ వ్యవసాయ సలహా మండలి అధ్యక్షుడు వంగాల భరత్ కుమార్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ సూర్యనారాయణ రెడ్డి తదితర వైసీపీ నాయకులు విజయ పాల డైరీ డైరెక్టర్ పీపీ మధుసూదన్ రెడ్డిని కలిసి పరిస్థితి సమీక్షించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ పాల ఉత్పత్తిదారుల సంఘం ముత్యాలపాడు సభ్యులకు నోటీసులు ఇచ్చారని, వారు త్రిసభ్య కమిటీ ముందు వివరణ ఇవ్వాల్సి ఉండగా త్రిసభ్య కమిటీలో ఉన్న డైరెక్టర్ పీపీ మధుసూదన్ రెడ్డిని పోలీసులతో అరెస్ట్ చేయించి అడ్డుకోవడం సరికాదన్నారు. ఇదే యాటిట్యూడ్ కొనసాగితే ఎవరు ఊరుకోరని, అందరం ప్రజాస్వామ్యంలోని చట్టాలను గౌరవించాలని, రెడ్ బుక్ రాజ్యాంగం ఎంతో కాలం ఉండదని, సీన్ రివర్స్ కాకుండా చూసుకోవాలని టీడీపీ నాయకులను విజ్ఞప్తి చేశారు. డిఫాల్టర్గా ఉన్న వ్యక్తి సభ్యుడిగా కొనసాగాలనడం అన్యాయమన్నారు. పోలీసులు కూడా ఒక పక్క ఉండవద్దని కోరారు. విజయ పాల డైరీ అభివృద్ధిని అడ్డుకోవడం, డైరెక్టర్లను హౌస్ అరెస్ట్ చేయడం అన్యాయమని, దారుణమైన చర్యలని ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి తెలిపారు. పోలీసులను అడ్డుపెట్టి బెదిరించి సమావేశాన్ని నిర్వహించకుండా చేయడం అన్యాయమన్నారు. తనను పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం అన్యాయమని, జగత్ విఖ్యాత్ రెడ్డి ఏదైనా ఉంటే చట్టబద్ధంగా ముందుకెళ్లాలని పేర్కొన్నారు. పోలీసుల అండతో తనను అరెస్ట్ చేయడం అసంబద్ధ చర్యలని, దౌర్జన్యం చేయాలని చూస్తే ఇక్కడ ఎవ్వరూ ఖాళీగా లేరని, భయపడే ప్రశ్నే లేదన్నారు. చట్టబద్ధంగా నిబంధనల మేరకు వస్తే సహకరిస్తామని, అలా కాకుండా నిబంధనలకు విరుద్ధంగా చేయడం సరికాదని పేర్కొన్నారు. విజయ పాల డైరీ డైరెక్టర్ పీపీ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ముత్యాలపాడు గ్రామం పాల డైరీ సొసైటీలో ఉన్న ఆరు మంది సభ్యులు త్రిసభ్య కమిటీ ముందు హాజరు కావాలని నోటీసులు పంపడం జరిగిందని తెలిపారు. అయితే జగత్ విఖ్యాత్ రెడ్డి ముత్యాలపాడు పాల ఉత్పత్తిదారుల సంఘం సభ్యుడు కాకపోయినప్పటికీ తనకు విజయపాల డైరీ నుండి నోటీసులు వచ్చాయని చెప్పడం అసత్యమన్నారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జగత్ విఖ్యాత్ రెడ్డి విజయపాల డైరీకి చెల్లించాల్సిన కోటి ఇరవై లక్షల రూపాయలను చెల్లించాలని అన్నారు. పాలకవర్గం తీసుకున్న నిర్ణయం మేరకు ఇంతవరకు ఆయన కోటి ఇరవై లక్షల రూపాయలు చెల్లించలేదని, ఈ కారణంగా అతనిని చక్రవర్తుల పల్లె పాల ఉత్పత్తిదారుల సంఘం నుండి సభ్యత్వం రద్దు చేస్తూ డిఫాల్టర్గా నిర్ణయించడం జరిగిందని తెలిపారు. ఈ సంవత్సరం ముత్యాలపాడు పాల ఉత్పత్తిదారుల సంఘంలో తాను సభ్యునిగా ఉన్నానంటూ చెప్పడం సరికాదన్నారు. ముందు విజయ పాల డైరీకి చెల్లించాల్సిన కోటి ఇరవై లక్షల రూపాయలను చెల్లించి చట్టబద్ధంగా నిబంధనల మేరకు వెళ్తే తాము సహకరిస్తామని, పోలీసుల అండతో హౌస్ అరెస్ట్ చేసి దౌర్జన్యం చేస్తే ఎవ్వరూ ఖాళీగా లేరని సమాధానం ఇచ్చారు.
నంద్యాల డైరీ డైరెక్టర్గా ఉన్న మధును అక్రమంగా అరెస్ట్ చేయడం అంటే హౌస్ అరెస్ట్ చేయడం చాలా చాలా అన్యాయం. ఎవరో వాళ్ళ కోసం ఏదో చేయాలనే ఉద్దేశంతో అతను నోటీస్ ఇచ్చినారు. నోటీసు ఎవరికైతే వాళ్ళు నోటీస్ ఇచ్చినారో వాళ్ళు త్రీ మన్ కమిటీ ఎంక్వైరీ చేసే దాన్ని అడ్డుకోవడం అనేది ఎంతవరకు కరెక్టు? అవి మొత్తం కోర్టులన్నీ కూడా మొత్తం వీళ్ళకే ఫేవర్గా ఉన్నప్పుడు ఏదో ఎవరికో ఒకరికి లభ్యత చేకూర్చాలనే ఉద్దేశంతో పోలీసులు కూడా ఈ విధంగా యాక్ట్ చేయడం ఇటువంటి పద్ధతి మంచిది కానే కాదు. ఇది రాబోయే కాలంలో ఇంకా రేపు పొద్దున ఇదే ఇదే యాటిట్యూడ్ కొనసాగితే మాత్రం రేపు అధికారంలో ఎవరున్నాయని కూడా రేపు పొద్దున ఏ దాంట్లో ఎవరిని పోటీ చేయనీయము, ఏం చేయమనే పరిస్థితికి వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే ఇంక ఇట్లా పరిస్థితి కల్పిస్తే రేపు పొద్దున గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ మేము దౌర్జన్యం చేసి ఎవరు పోటీ లేకుండా చేయడానికైనా ఇటువంటి కార్యక్రమాలు అయితే చాలా కష్టమైపోతుంది. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా మనం ఖచ్చితంగా చట్టాలను గౌరవించాల్సిన అవసరం ఉంది. ఆ చట్టాలను గౌరవించకుండా మేమేదో మేము చెప్పినట్టు మా రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం మేము అది అన్నీ కూడా మేము చెప్పినట్టే జరుగుతాయనుకుంటే చాలా కష్టమవుతుంది.
ఈరోజు కర్నూలు జిల్లా పాల ఉత్పత్తిదారుల సహాయ సంఘం తరఫున ఈరోజు త్రిసభ్య కమిటీ మీటింగ్ ఉన్నది. ఇది నంద్యాలలో. ఆ, త్రిసభ్య కమిటీ మీటింగ్ లో విజయ్, నేను, విజయ్ సింహారెడ్డి, మధుసూదన్ రెడ్డి, రవికాంత్ రెడ్డి ముగ్గురం సభ్యులుగా ఉన్నాము. గత ఇరవై రోజుల కిందట జగత్ విఖ్యాత్ రెడ్డి వచ్చి ఏదైతే మాకు నోటీస్ ఇచ్చారు అని చెప్పారో అది అవాస్తవము. మనం ఇచ్చేది పాల ఉత్పత్తిదారుల సహాయ తరఫున ముత్యాలపాడుకు మనం నోటీస్ ఇవ్వడం జరిగింది. ముత్యాలపాడు పాలకవర్గ సభ్యులకు, జగత్కి ఎటువంటి సంబంధం లేదు దీంట్లో. పాలకవర్గ సభ్యులు వచ్చి త్రీ మెన్ కమిటీ ముందర వాళ్ళందరూ వివరణ ఇవ్వాలని చెప్పి మనం కోరడం జరిగింది. దానికి ఈ రోజు మనం సమయం కేటాయించడం జరిగింది, వాళ్ళకు సమయం ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు హాజరు కావాలని ఈ రోజు గవర్నమెంట్ అంటే మన పోలీస్ వారు ముందుగానే వచ్చి హౌస్ అరెస్ట్ చేసి ఏదో ప్రాబ్లం క్రియేట్ చేయాలా, వాళ్ళు అక్కడ ప్రాబ్లం క్రియేట్ చేయాలని అనుకుంటున్నారు కాబట్టి మనల్ని ముందే గృహ నిర్బంధం కింద కింద ఈ రోజు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. జగత్ విఖ్యాత్ రెడ్డి గత సంవత్సరమే డిఫాల్టర్ గా కోటి ఇరవై లక్షలు కట్టవలసిందిగా డిఫాల్టర్ చేసి ఇది ఇవ్వడం జరిగింది. దీని మీద ఎటువంటి వివరణ ఉండదు, దీని మీద ఏం చెప్పడాలు కూడా ఉండవు. ఎంతసేపు ఉన్నా పోయిన సంవత్సరం వచ్చేసి చక్రవర్తులపల్లె నేను సొసైటీ ప్రెసిడెంట్ అన్నాడు. చక్రవర్తులపల్లెలో సభ్యత్వం రద్దు చేసినప్పుడు దీని మీద ఏమన్నా ఉంటే నువ్వు వివరణ ఇవ్వాలి. దీని మీద జనాలకు అందరికీ, రైతులకు కానీ మొత్తం కర్నూలు జిల్లా రైతులకు అందరికీ తెలియజేయాలి, ఏమి కోటి ఇరవై లక్షలు బాకీ ఉన్నాడు ఎట్లా అని. ఇది పక్కన పెట్టి ఇప్పుడు చక్రవర్తుల పక్కన చక్రవర్తుల పల్లె పక్కన పెట్టి మళ్ళా ముత్యాలపాడు మొన్న సొసైటీ ఎలక్షన్స్ జరిగినాయి. ముత్యాలపాడులో నాకు సభ్యత్వం వచ్చింది. సభ్యత్వం ఎటు వస్తుంది ముత్యాల ముత్యాలపాడులో? అది వాళ్ళకు మనం ఇచ్చినాం పాలకవర్గ సభ్యులకి నోటీస్, ముత్యాలపాడు నుంచి మీరు ఎట్లా తీసుకుంటారు అని. వాళ్ళకి ఇస్తే ఇతను వచ్చేసి మధ్యలో నేను వస్తా నేను వస్తా అంటాడు. అసలు నీకు నోటీసే ఇవ్వలేదు. నోటీస్ మనం కూడా ఇచ్చింది పాలకవర్గం ఎవరెవరికి, ఎస్ మాబుని Mabusani, N Obulesu, I Thimmareddy, B Naganna, I Ramanareddy, I Rampullareddy. వీళ్ళ ఆరు మందికే మనం నోటీస్ ఇవ్వడం జరిగింది. వీళ్ళ ఆరు మందిని పక్కన పెట్టి విఖ్యాత వచ్చి నేను నోటీస్ ఇచ్చినారు నాకు అంటారు. ఈ రోజు పాలకవర్గం ఎక్కడుంది అంటే మేము రెడీగా ఉన్నాం. అక్కడికి పిలిస్తే పోలీసు వారు అనుమతిస్తే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు వచ్చి అటెండ్ అయ్యి వాళ్ళు వివరణ ఇస్తే మేము ఏం చర్యలు తీసుకోవాలనేది అప్పుడు తెలియజేస్తాం. అంతేగాని పోలీసులను అడ్డు పెట్టుకొని మమ్మల్ని ఈడ బ్లాక్ చేసి మీరు ఆడికొచ్చి మేము వచ్చినాం వాళ్ళు ఎక్కడికి పారిపోయినారంటే ఎక్కడ ఎవరు పారిపోలే, అందరు ఇన్నే ఉన్నారు. వచ్చి వివరణ ఇచ్చుకునేదంటే ఈ రోజు కాకుండా ఇంకో రెండు రోజుల తర్వాత వాళ్ళు వచ్చి వివరణ ఇస్తారు. ఇప్పుడు మమ్మల్ని పోయి ఇక్కడ పక్కన పెట్టి ఏం మీరే బుక్ రాసుకునేది కాదు కదా, తీర్మానం ఏమైనా మీరే చేసుకుంటారా? తీర్మానం ఏం చేయాలి? ఇప్పుడు త్రిసభ్య కమిటీగా పాలక వర్గానికి మాకుంది హక్కు, మేము తీసుకొని దాన్ని ఏం చర్యలు తీసుకోవాలనేది వాళ్ళ సంజాయిషి బట్టి మా చర్య ఉంటుంది. అంతేగాని అది పక్కన పెట్టి ఎంతసేపు ఉన్నా మమ్మల్ని ఈడ హౌస్ అరెస్ట్ చేసి మేమేదో చేసినాం. ముందు కోటి ఇరవై లక్షలు తీసుకున్న దానికి జవాబు చెప్పాలి. ఆ కోటి ఇరవై ఐదు పక్కన పెట్టి ఏవేవో అనవసరమైనవన్నీ మిగతా టాపిక్. నేను ఇప్పుడు ముత్యాలపాడులో పాలు పోసిన, పోయిన సంవత్సరం చక్రవర్తుల పాల పాలు, ఇప్పుడు ముత్యాలపాడు అట్టెడ మారుతారు సడన్ గా. అయినా సభ్యత్వం ఎవరు ఇచ్చినారు? సభ్యత్వం నీకు ముందే రద్దయింది. డిఫాల్టర్ డబ్బులు కట్టినాక మళ్ళీ తర్వాత ఏదన్నా ఉంటే సభ్యత్వం నమోదు చేసుకోవాలి, అవన్నీ తర్వాత చూసుకోవాలి. ముందే డిఫాల్టర్గా ఉండి దాని మీద కోర్టు పోకుండా, అది పోయిన సంవత్సరం డిఫాల్టర్ అయింది, ఇప్పుడు కూడా కాదు. ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ కాగితం అందరికీ ఉంటుంది కాబట్టి మీకు అందరికి సబ్మిట్ చేస్తా. దీని మీద ఏమన్నా ఉంటే పోయి అతను కోర్టులో తెచ్చుకోమనండి. అది పక్కన పెట్టి నేను ముత్యాలపాడు కాకపోతే నోటు రేపు ఎక్కుతాను, సాగర్ధాములు ఎక్కుతాను, అన్ని ఎక్కుతానంటే ఇంకా అవన్నీ వేస్ట్ కదా. ముందు డిఫాల్టర్గా ఉన్నోడు ఎట్లా ఎక్కుతాడు అది చూసుకొని ఏదైనా ఉంటే దాని తర్వాత కోర్టుకు పోయి తెలుసుకొని రాపో, అప్పుడు మాట్లాడవచ్చు. అంతేగాని ఇట్లా పోలీసులను అడ్డం పెట్టుకొని పాల కేంద్రం మేము తీసుకుంటాము, పాల కేంద్రంలో మాకు హక్కు ఉంది, ఏదన్నా ఉంటే చట్టబద్ధంగా నువ్వు చేసుకో, అందరూ సహకరిస్తారు. అంతేగాని ఇలా దౌర్జన్యంగా వస్తాము అంటే మటుకు ఎవరు అంత ఖాళీగా లేరు, మేము కూడా ఏం చూస్తూ ఊరుకోము.
నంద్యాల మన విజయ డైరీ దా విజయ డైరీ సంస్థలో బా ఏదైతే ఎంక్వైరీలో భాగంగా విజయ డైరీలో డైరెక్టర్స్ ఇద్దరు కూడా హాజరు కావాల్సి ఉందో వాళ్ళని హాజరు కాకుండా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. హౌస్ అరెస్ట్ చేసి ఈరోజు వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ తీసుకోకుండానే ఈరోజు దాన్ని వాయిదా వేయించడం జరిగింది. అంటే ఎందుకు చేస్తున్నారు ఇంత దుర్మార్గంగా? అదేదో ఓపెన్గా ఇది చేయండి, కానీ దాన్ని చేయకుండా ఈరోజు జరగబోయే జరగాల్సిన కార్యక్రమానికి అడ్డుపడుతూ ఈరోజు ఆ డైరీ యొక్క అభివృద్ధిని కూడా అడ్డుకునే పరిస్థితుల్లోకి తీసుకొని పోతున్నారు. అంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఇట్లా పోలీసులని వీళ్ళని పెట్టి బెదిరించి భయపడిచ్చి చేస్తే అయిపోతుంది అనుకుంటున్నారా? చట్ట ప్రకారము ఏ కోర్టులకు వెళ్ళినా కానీ ఇప్పటికీ మా మా తరపునే అక్కడ జడ్జిమెంట్స్ కానీ ఇంకోటి కానీ రావడం జరుగుతుంది. ఈరోజు ఎంక్వైరీ, మన గతంలో ఎంక్వైరీ జరుగుతున్న రోజు ఈ డేట్ ఎంక్వైరీ ఇవ్వమని చెప్పింది పోలీసే, ఈరోజు హౌస్ అరెస్ట్ చేసింది పోలీసే. అంటే ఏం జరుగుతుంది ఆడ? మీరు ఓన్లీ డైరెక్టర్స్ని ఎవరైతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలో వాళ్ళు ఎవరికైతే నోటీసులు ఇచ్చినారో వాళ్ళ వరకు అలౌ చేస్తే అక్కడ అక్కడ క్లియర్ అయిపోతుంది. ఒకవేళ వాళ్ళు రావడంలో సమస్య ఉంటే మీరే ఇన్ రైటింగ్ వాళ్ళు ఏం రాసి ఇవ్వాలంటున్నారో అది లీగల్గా రాసేసి వాళ్ళకి త్రూ రిటర్న్ దీని ద్వారా పంపిస్తే వాళ్ళు డెసిషన్ తీసేసుకుంటారు. దాని మీద తీసుకోకుండా అక్రమంగా ఒక అతను విఖ్యాత్ అక్కడ ఒక డైరెక్టర్ ఒక సభ్యుడిగా ఎక్కి పాలు పోయకుండా ఏం చేయకుండా ఎక్కి ఈరోజు అక్రమంగా బల ప్రదర్శన చేసి ఏదో ఒక విధంగా ఆ డైరీని లాక్కొని నాశనం చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. దీన్ని ఎవరు చూస్తా ఊరుకోరు.